డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు సంస్కృతం అంటే ఏమిటి, దాంట్లో ఏ విషయాలు ఉంటాయి, సమాజానికి దాంతో ఉపయోగం ఏమిటి, ఇలాంటి ముఖ్యమైన అంశాలను గురించి తెలియజేస్తాం. సాధారణంగా మానవుల యొక్క మనుగడ ఆనందదాయకంగా సాగాలి అంటే దాంట్లో భాష చాలా ముఖ్యం. అది ప్రధాన పాత్ర వహిస్తుంది. మన భావాల్ని వ్యక్తం చేయడానికి ఇతరులకి ఉపయోగపడేటువంటి సాధనమే భాష. ఈ భాష అనేకములు ఉన్నాయి ప్రపంచంలో. ప్రస్తుతం ఏంటంటే సంస్కృత భాష గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సాధారణంగా చాలామందిలో సంస్కృతం అంటే ఏమిటి అనే దాని మీద ఒక సాధారణమైన అవగాహన ఉండటం లేదనమాట. అందుకని అసలు ఆ భాష ఏమిటి అని పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. చాలామంది అనుకుంటూ ఉంటారు సంస్కృతం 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 అనుకుంటూ ఉంటారు. దాంట్లో ఏవో పూజలు ఉంటాయి, ఏవో కొన్ని విశ్వాసాలు ఉంటాయి, మతాలు ఉంటాయి, ఇలా ఏవో ఉంటే అంతా ఒక పద్ధతిగా సాగుతూ ఉంటుంది అని సాధారణంగా అందరిలో ఉండే అభిప్రాయం ఉండేది. కానీ అసలు మనం చూస్తే కానీ తెలియదు. ఎందుకంటే ఒక పండు గురించి మనకు ఒక అభిప్రాయం కలుగుతుంది, కానీ ఆ పండుని తిని చూస్తే తప్ప మనకి దాని గురించి యథార్థ స్వరూపం తెలియదు. అలాగే సంస్కృతం అంటే ఏమిటి అని మనం తెలుసుకుంటే తెలుస్తుంది, కానీ మామూలుగా ఆ సంస్కృతం అంటే ఏదో మంత్రాలు ఉంటాయి, దాంట్లో ఇట్లా జరుగుతూ ఉంటాయి కర్మకాండలు అనే అభిప్రాయమే ఎక్కువ భాగం ప్రజలలో వ్యాపించి ఉంది.
ఆ అపోహ పోగొట్టి అసలు ఏముంటుంది అని తెలియజేయటం కోసం నేను చేస్తున్న ప్రయత్నం ఇది. కనుక పరిచయం అన్నమాట. సంస్కృతానికి అనేక పేర్లు ఉన్నాయి. గైర్వాణి అని, దేవభాష అని రకరకాల పేర్లు ఉన్నాయన్నమాట. ప్రపంచంలో వేల భాషలు ఉన్నాయి. కొన్నింటికి లిపి లేవు, కొన్నింటికి లిపి ఉంది, కొన్నింటికి జాతీయత ఉంటుంది. ఇలాంటి ప్రతి భాషకి కూడా చాలా వాటికి ఉంటాయి. ఈ భాషలన్నీ కూడా మానవుల యొక్క అభివృద్ధికి దోహదపడుతున్న విషయం మీకు తెలుసు. సంస్కృతం అంటే సంస్కరింపబడిన భాష అని కానీ, లేకపోతే మనకి సంస్కారాన్ని ఇచ్చేది అని కానీ అర్థం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే మూల ప్రాకృతం ఒకటి ఉన్నది, దానిలో మార్పు, అసలు మొట్టమొదట అది ఏర్పడి దానిలో కొన్ని మార్పుల వలన సంస్కృతము అని ఒక వాదం ఉంది. కాదు, మొదట సంస్కృతం వచ్చి తర్వాత భాషలు ఏర్పడ్డాయి అనేటువంటిది ఇంకొక వాదం ఉంది. మనం వాదాల జోలికి వెళ్ళటం లేదు, అసలు విషయాలు మాత్రం చెప్తూ ఇటువంటి అభిప్రాయాలు ఉన్నాయి అని మీకు తెలియజేయటం కోసం చెప్తున్నా. అతి ప్రాచీనమైనటువంటి భాష. ప్రపంచంలో ఉండే భాషలన్నీ కూడా పరిశోధన చేసి వాళ్ళు ఏమని తేల్చారంటే అతి ముఖ్యమైన భాషలు ఇవి అని చెప్పి తేల్చారు. కొన్నింటిని, కొన్ని వేల భాషల్ని భాషాశాస్త్రవేత్తలు పరిశోధన చేశారు. భాషల మధ్యలో ఉండే సంబంధ బాంధవ్యాల గురించి వాళ్ళు ఎంతో కృషి చేశారు. వారు ఏం చెప్పారంటే చాలా భాషల్ని సాహిత్యంతో సుసంపన్నమైన వాటిని ఏరి వాటిలో కృషి చేసి చివరికి ఏం తేల్చారంటే ఒక ఐదారు భాషల్ని చాలా ఉన్నతమైనటువంటి ప్రమాణములు కలిగిన భాషలుగా వాళ్ళు గుర్తించారు. ఈ చేసింది ఎవరంటే పాశ్చాత్యులు అన్నమాట. భాషల మీద పరిశోధనలు చేసింది వాళ్ళు. వాటిలో అతి పురాతనమైనటువంటి భాషలు, ఎక్కువ సాహిత్యం ఉండేటువంటిది, ఎక్కువ అందంగా ఉండేటువంటి వాటిని కొన్నింటిని ఏరారు. వాటిలో గ్రీకు భాష ఒకటి, లాటిన్ భాష ఒకటి, గాథిక్ ఒకటి, ఇండో జర్మానిక్ ఒకటి, సంస్కృతం ఒకటి అని సుమారుగా ఒకటి రెండు తేడా ఉండొచ్చు. నేను ఐదారు పేర్లు చెప్పాను, ఇంకా ఒకటి రెండు ఉంటాయి, మొత్తం ఆరు ఐదు వాళ్ళు తేల్చారు. మరి తేల్చి ప్రపంచంలో ఉండే మంచి సాహిత్యం విలువలతో కూడినటువంటి భాషలు అన్నింటిలోకి కూడా ఈ ఆరు భాషలు అతి ప్రధానమైనవి అని చెప్పి చెప్పారు. అంటే విస్తృతంగా ఉండటం వల్ల కానీ, అద్భుతమైన కావ్యాలు ఉండటం వల్ల కానీ, సాహిత్యం ఎంతో ఉండటం వల్ల కానీ, ప్రాచీనత వల్ల కానీ ఈ భాషల్ని ఎంచారు. వాటిలో సంస్కృతం ఒకటి. తరువాత ప్రపంచంలో ఆవిర్భవించినటువంటి గ్రంథాలలో మొట్టమొదటి గ్రంథాలు ఏమిటి అంటే వేదములు అని చెప్పి పాశ్చాత్యులు పరిశోధన చేసి తేల్చారు. మొత్తం ప్రపంచ సాహిత్య చరిత్రలో ప్రాచీనమైనది ఏది అంటే వేదములు అని. వాటిలో కూడా ఋగ్వేదం అన్నిటికంటే మొదటిది అని అందరూ కూడా ఏకగ్రీవంగా అంగీకరించారు.
ఆ వేదంలో ఉన్నటువంటి భాష సంస్కృతం అన్నమాట. కనుక ఇది చాలా ప్రాచీనమైనటువంటిది అని మనకి అర్థమవుతుందన్నమాట. తరువాత వీటి యొక్క ప్రాచీనతని బట్టి చూసిన, సౌందర్యాన్ని బట్టి చూసిన సంస్కృతానికి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యం ఉందన్నమాట. అంటే వీటి యొక్క సాజాత్య వైజాత్యాలని కూర్చారు. ఒక్కొక్క పదం తీసుకుని లాటిన్లో ఎలా ఉంటుంది, గ్రీకులో ఎలా ఉంటుంది, గాథిక్ లాంగ్వేజ్లో ఎలా ఉంటుంది, సంస్కృతంలో ఎలా ఉంటుంది అని చెప్పి ఇలా సాజాత్యం అంటే పోలికలు, వైషమ్యములు, అసలు భా భాష యొక్క ఆరిజిన్ ఎలా వచ్చింది అనే దాని మీద పరిశోధనలు చేశారు వాళ్ళు. చేసి ఫెడరిక్ ముల్లర్ అనేటువంటి ఒక పాశ్చాత్యుడు ఒక వంద భాషల్ని సమగ్రంగా పరిశోధన చేశాడు. చేసి వాటిల్లో సంస్కృతం విశిష్టమైంది అని చెప్పి చెప్పాడు. ఇంకా ఇతర భాషల గురించి కూడా కొన్నిటిని చెప్పడం జరిగిందనమాట. అలా ఏర్పడింది అంత ప్రాచీనమైనటువంటి భాష. తర్వాత ప్రతి భాషలోనూ కూడా ఇన్ని కోట్ల పదాలు ఉంటాయి అని చెప్పి ఒక లెక్క ఉంటుంది. కానీ ఈ భాషలో ఇన్ని పదాలు అని ఎవరూ లెక్క వేయలేదనమాట. అంటే చాలా ఉన్నాయన్నమాట. అది ఒకటి సుసంపన్నంగా ఉంది అంటానికి కారణం అవుతుంది. తరువాత దీంట్లో ఏముంటాయి విషయాలు అని ప్రజలు అనుకుంటారు. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే <clears throat> అంతా మంత్రాలు ఉంటాయి దీంట్లో, సంస్కృతం అంటే మంత్రాలే అంతా అని, ఏవో కొన్ని పూజలు పునస్కారాలు ఇలాంటివి ఉంటాయని ఇలా అనుకుంటూ ఉంటాం. అంటే మనం ఎప్పుడు పెళ్ళిళ్ళలో గృహప్రవేశాల్లో అప్పుడు ఎవరో వచ్చి చేయించేయని కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటాడనమాట. మనం అప్పుడే దాన్ని చూస్తూ ఉండటం చేత ఇంతే కాబోలు సంస్కృతము అని అనుకుంటారు. అలా కాదు అని ఒక బ్రాడ్ లుక్ని మీకు కలిగించడం కోసం నేను కొన్ని విషయాల్ని మీ ముందు ఉంచుతున్నాను అన్నమాట. ఏమిటంటే దీంట్లో అన్ని శాస్త్రములు ఉన్నాయి. సంస్కృతం అంటే ఒకటే ఉంటుంది అని కాదు. సైన్సు అంటే ఒకటే కాదండి. దాంట్లో ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, బాటనీ ఉంటుంది, జువాలజీ ఉంటుంది, జియాలజీ ఉంటుంది, ఇట్లా బోల్డ్ అని ఇంకా మనకి తెలియనటువంటి కొత్త కొత్త విధానాలతో అనేకమైన విభాగాలు ఉంటాయి కదండి సైన్సులో. అలాగే సంస్కృతం అనేది ఒక భాష, దాంట్లో అనేక శాస్త్రాలు ఉంటాయి, ఒకటే కాదు. ఏమేమి ఉంటాయి అని చూద్దాం మనం, ఒక్కొక్కటి పరిశీలన చేద్దాం అనమాట. వేదములు ఉంటాయి, అంటే జ్ఞానానికి మూలం వేదములు అంటే అవి అలా ఉంచ చాలా ఉంటాయి. అన్ని వేదాలు చదవటం ఎవరికీ సాధ్యం కాదండి, అది అలా ఉంచుదాం. వాటికి శాఖలు కూడా ఉంటాయి వేదాలు. తర్వాత పురాణములు ఉంటాయి. పురాణముల్లో మన మానవ జీవితంలో ధర్మాన్ని ఎలా పాటించాలి, తర్వాత మంచి చెడుల యొక్క విశ్లేషణ, ఇలాంటి విషయాలన్నీ ఉంటాయి. పురాణాల్లో అనేకాలు ఉంటాయి. కేవలం రాజుల యొక్క చరిత్రలు కొన్ని మాత్రమే కాదు. పురాణం అంటే ఏదో రాజుగారుల యొక్క చరిత్ర, పాతకాలంలో జరిగిన చరిత్రలు అనుకుంటాం, అవే కాదు, అవి ఉంటాయి. వాటితో పాటుగా అనేక విషయాలు ఉంటాయి అన్నమాట. ధర్మము ధర్మము అధర్మము అనే విషయాలు ఉంటాయి, కొన్ని చారిత్రకమైన అంశాలు ఉంటాయి. అందుకనే చరిత్ర రాసేవాళ్ళు అందరూ కూడా పురాణాలని కూడా కొంతవరకు ప్రమాణంగా వాళ్ళు తీసుకున్నారన్నమాట రాజవంశాల్ని చెప్తున్నప్పుడు. తర్వాత రత్నాల గురించి ఉండవచ్చు, ఓషధుల గురించి ఉండవచ్చు, ఇలా అనేకమైన విషయాలన్నీ కూడా పురాణాల్లో చోటు చేసుకుని ఉంటాయి. ఇవి పద్దెనిమిది ఉంటాయి. వ్యాస మహర్షి పద్దెనిమిది పురాణాల్ని రచించాడు. ఇంకా ఉపపురాణములను కూడా చాలా ఉన్నాయన్నమాట. పురాణాల్ని పరిశోధన చేసి అగ్ని పురాణాన్ని గురించి పాశ్చాత్యులు ఏం చెప్పారంటే ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఇండియన్ కల్చర్ అన్నారు. భారతీయ సంస్కృతి ఎలా ఉంటుందో తెలియాలంటే ఒక సమగ్రంగా ఒక చోట చూడాలంటే అగ్ని పురాణం చూడాలని చెప్పారు. అలాగే అగ్ని పురాణం చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఇవి పురాణాల్లో అనేక విషయాలు ఉంటాయన్నమాట. తరువాత ధర్మశాస్త్రములు ఉంటాయి. మానవుడు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ధర్మము అధర్మము అవన్నీ దాంట్లో వ్రాయబడి ఉంటాయి. యజ్ఞాలు యాగాలు ఎలా చేయాలో వ్రాయబడి ఉంటాయి. తరువాత వ్యాకరణం ఉంటుంది. భాషకి వ్యాకరణం పట్టు, వ్యాకరణం ఎలా ఉంటుంది అనే దాని విస్తృతిగా ఉందన్నమాట. దాని గురించి సమగ్రంగా ఒక వీడియో తర్వాత నేను చెప్తాను. ఎందుకంటే సుమారు నాలుగు వేల సూత్రాలతోటి వ్రాయబడినటువంటి ఇంత పెద్ద వ్యాకరణం అనేటువంటిది ఏ భాషకి లేదు అని చెప్పడం అతిశయోక్తి కాదు. చాలా వరకు సత్యం ఉంది దాంట్లో. అది అందరూ అంగీకరించారు. పాశ్చాత్యులు కూడా పరిశోధనలు చేసి సంస్కృత భాషకి ఉన్నంత వ్యాకరణం విస్తృతమైన ప్రణాళిక ఇతర భాషల్లో కనిపించదు అని చెప్పి కూడా చెప్పారన్నమాట. అంటే ప్రతి భాషకి ఒక్కొక్క గొప్పతనం ఉంటుంది, మనం వాటిని కాదంటాం. దీనికి ఉండే గొప్పతనాన్ని మనం చెప్తున్నాం. తరువాత తర్కశాస్త్రం ఉంటుంది. అంటే వాదించడం అనమాట. ఎలా వాదించాలి, ఎలా ఆర్గ్యుమెంట్స్ చేయాలి, ఎలా మనం రీజన్స్ అన్ని చెప్పుకోవాలి, వాళ్ళు చేసిన ఆక్షేపాలకు మనం ఎలా ఖండనలు చేయాలి, ఇలాంటివన్నీ కూడా వివరించే శాస్త్రం ఒకటి ఉంది. ప్రత్యేకంగా న్యాయశాస్త్రం అంటారు దాన్ని. ఇదే పేరు, లోకంలో ఉండే న్యాయశాస్త్రం అన్నట్టు ఇదే పేరు ఉంటుంది, దాంట్లో ఉంటాయన్నమాట. తర్వాత వైశేషికం అని ఇంకో శాస్త్రం ఉంటుంది. అంటే పరమాణువుని మొట్టమొదట కణాదుడు అనే మహర్షి కనిపెట్టాడు. అణువులు ఉంటాయి, పరమాణువు ఉంటుంది, స్థితిస్థాపకత ఉంటుంది, ద్రవ్యాలేంటి, గుణాలేంటి, కర్మలేంటి, ప్రపంచం ఎలా పుట్టింది, ప్రపంచం యొక్క స్వభావం ఏంటి, వస్తువులు ఎట్లా ఉంటాయి, ఇలాంటి వాటి గురించి విస్తృతంగా ఆ శాస్త్రంలో వివరింపబడింది. దాంట్లో కణాదుడు అనేది చేశాడనమాట. తరువాత సంగీత శాస్త్రం ఉంది.
మొత్తం సంగీతం అంతా కూడా అనంతమైనటువంటి సంగీత శాస్త్రం అంతా కూడా ఆ గ్రంథాల్లో ఉందన్నమాట. ఒక్కొక్క దాని మీద మళ్ళీ ఒక్కొక్క విషయంగా నేను చెప్తూ ఉంటాను. చిత్రలేఖనం ఉన్నది సంస్కృతంలో, గ్రంథాలు ఉన్నాయి. చిత్రలేఖనం ఎలా గీయాలి, కవిత్వం ఎలా చెప్పాలి అంటాని స గ్రంథాలు ఉన్నాయి. తరువాత సాహిత్యం అంతా ఉంది దాంట్లో సంస్కృతంలో. స్తోత్రాల సాహిత్యం ఉంటుంది. కేవలం భక్తి మాత్రమే కాదండి, విజ్ఞానాలు కూడా ఉన్నాయి. యంత్రముల యొక్క తయారీ గురించి కూడా ఉన్నాయి. అంతేకాకుండా శిల్పశాస్త్రం ఉంది. దేవాలయాలపైన శిల్పాలు ఎలా చెక్కాలి, వాటి కొలతలు ఎలా ఉండాలి, రాళ్ళు ఎలా తీసుకోవాలి, దీనికి సంబంధించిన విద్య ఒకటి ఉంది. అదంతా సంస్కృతంలో ఉంది. తర్వాత వైద్యశాస్త్రం అంతా ఉంది. ఓషధులు, అనేక మూలికలు, వాటి యొక్క లక్షణాలు, అవి తయారు చేసే విధానం, మందులు ఎలా తయారు చేయాలి, మానవాళికి ఉపయోగపడే ఆయుర్వేద వైద్యం అంతా సంస్కృతంలోనే ఆవిర్భవించింది. చరకుడు అనే మహర్షి, సుశ్రుతుడు అనే మహర్షి గ్రంథాలు రాశారు ఆయుర్వేదంలో. ధన్వంతరి, తర్వాత వాగ్భటుడు, బసవరాజు, వీళ్ళందరూ, సుషేనుడు, వీళ్ళందరూ కూడా ఆయుర్వేద వైద్యంలో గ్రంథాలు రాసి పెట్టారు సంస్కృతంలో అతి ప్రాచీన కాలంలో. మనం వాటిని కూడా ఉపయోగించుకుంటున్నాం. ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్లో కూడా ఆయుర్వేదం చాలా వరకు కలుస్తూ ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి జాండీస్కి సంబంధించిన వస్తే లీవ్ ఫిఫ్టీ టూ అనే బిళ్ళలును సిరప్లు రాస్తూ ఉంటారు. అదంతా ఆయుర్వేదంలో ప్రిపరేషన్ అన్నమాట. ఇలా వాటికి వీటికి కూడా సంబంధ బాంధవ్యములు ఉన్నాయి సమరస భావంతో. వాటి ఎన్నో ఆయుర్వేద మెడిసిన్స్ని మనం ఇతర వైద్య విధానాల్లో వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తూ ఆ బిళ్ళలు అవి ఇస్తూ ఉంటారన్నమాట. ప్రత్యేకంగా కూడా ఆయుర్వేదం ఉంది. ఆయుర్వేదం నేర్చుకునే వాళ్ళ కళాశాలలో కనీసం సంస్కృతం కొంచెం పరిజ్ఞానం ఉంటే ప్రాముఖ్యం ఇస్తాము అని కూడా ఉంటాయి. ఎందుకంటే ఆ గ్రంథాల్లో ఉండేవన్నీ వివరించి చెప్తూ ఉంటారన్నమాట. ఇదంతా సంస్కృత భాషలో ఏర్పడింది. ఇలా ఈ శాస్త్రము ఆ శాస్త్రము అని కాకుండా యంత్రాల నిర్మాణాలు, యుద్ధ పరికరాలు ఎలా తయారు చేయాలి, ఇలాంటి ఎన్నెన్నో విషయాల గురించి దీంట్లో చెప్పబడ్డాయి. వంటలు ఎలా చేయాలి, పాకశాస్త్రం అంటారు దాన్ని. పాకశాస్త్రంలో ఏంటంటే వంటలు ఎలా చేయాలి అంటే నలభీమ పాకము అంటారు. వాళ్ళు రాసిన గ్రంథాలు కూడా మనకి దీంట్లో ముగ్గులు ఎలా ఉండాలి అనేది ఉంది అనమాట. ఇలా ఒక విషయం కాకుండా పువ్వులు ఎలా దండలుగా గుచ్చాలి అనే దాని మీద వేరే ఒక సబ్జెక్ట్ అనమాట. అలంకరణలు ఎలా చేయాలి, ఇలా ఒకటి అనకుండా అనేకమైన విషయాలు సంస్కృతంలో ఉన్నాయి కనుక మీరు సంస్కృతం నేర్చుకుంటే మీకు అభిరుచి దేని యందు ఉంటే ఆ విద్యను మీరు నేర్చుకునే అవకాశం వస్తుంది. నాట్యశాస్త్రం ఉంది. మొత్తం భారతీయ నాట్యశాస్త్రం అంతా కూడా సంస్కృతంలో గ్రంథాల్లో ఉంది. ఒక్కొక్క విషయం మీద విడిగా నేను మీకు తెలియజేస్తాను. ఇది ఒకప్పుడు ప్రపంచం అంతా వ్యాపించి ఉండేది.
క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దంలో ఒకటో క్రీస్తు పూర్వం ఒకటో శతాబ్దం క్రీస్తు ఒకటో శతాబ్దంలో బర్మా దేశంలో సంస్కృతం వ్యాపించింది. తరువాత దీంట్లోనే శాసనాలన్నీ కూడా వేశారు. భారతదేశం అంతా కూడా సంస్కృతమే మాట్లాడుతూ ఉండేవాడు. చంపా నగరంలో జరిగినటువంటి త్రవ్వకాలలో వంద శాసనాలు బయటపడ్డాయి. అవన్నీ సంస్కృతంలో. రాజులు కూడా ఆనాటి నుండి సంస్కృతంలో వాళ్ళ శాసనాలన్నీ రాయించుకున్నారన్నమాట. అవన్నీ జనసామాన్యంలో ఉండేది అంటానికి సాక్ష్యంగా మనం తీసుకోవచ్చు అన్నమాట. తరువాత వీరు వారు అనకుండా అందరూ కృషి చేశారు దీంట్లో. మన భారతదేశానికి గజనీ మహమ్మద్ తోటి వచ్చిన ఆల్బెరూని అనేటువంటి ఒక ఖగోళ శాస్త్రజ్ఞుడు కూడా ఉన్నాడు. ఆయన అలాగే హ్యూయన్ సాంగ్ అనేటువంటి యాత్రికులు చైనా దేశం నుంచి వచ్చారన్నమాట. వీళ్ళందరూ కూడా భారతదేశం అంతా పర్యటించి భారతదేశం అంతా కూడా సంస్కృతంలోనే మాట్లాడుతున్నారు, వ్యవహారాలు సాగుతున్నాయని చెప్పి చారిత్రకంగా వాళ్ళు సాక్ష్యాల్ని ఇచ్చారన్నమాట. ఇది కూడా మనకి ప్రమాణంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కనుక ఇది కేవలం మంత్రాలకు పూజలకు ఉపయోగపడేటువంటి భాష అని మాత్రమే అనుకోకూడదు. అవి కూడా ఉన్నాయి, మిగతావి కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. ఇన్ని విషయాలు సంస్కృతంలో ఉండి ఇంత వ్యాప్తి చెందిందనమాట. ప్రపంచం అంతా వ్యాపించింది. అన్ని భాషల్లోనూ ముఖ్యమైన భాషగా చెప్పబడి ఉన్నది ఈ భాష అనేటువంటిది అనమాట. తరువాత వాళ్ళు కూడా వీరు వారు అనకుండా అందరూ నేర్చుకున్నారు సంస్కృత భాషని. భారతదేశానికి వచ్చిన వాళ్ళందరూ. చివరికి ముస్లిమ్స్ కూడా ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు వారు కూడా సంస్కృత భాష యందు అభిమానాన్ని వహించి చక్కగా నేర్చుకున్నారు. ఈ సంస్కృతంలో గ్రంథాలు రాయించుకున్నారు. అబ్దుల్లా అనేటువంటి కవి శ్రీపతి చరితం అనేటువంటి రాశాడు. శ్రీపతి అనే కవి అబ్దుల్లా చరితం అనే గ్రంథాన్ని రాశాడు. అలాగే షాజహాన్ ఆస్థానంలో ప్రసిద్ధ పండితుడుగా జగన్నాథ పండితుడు ఉండేవాడు. ఆయనకి తెలిస్తేనే అలాంటి పండితుల్ని ఆయన గౌరవించాడు అనమాట ఆ రోజుల్లో. కనుక షాజహాన్కి గొప్ప సన్మానం చేశాడు షాజహాన్ చేశాడు జగన్నాథ పండితుడికి. ఈయన ఆసఫ్ చరితం అనే గ్రంథాన్ని రాశాడు. ఇట్లా ఏంటంటే ప్రజలందరి మధ్యలోనూ కూడా సమరసభావం ఏర్పడి, సౌమనస్యం ఏర్పడి, మంచి హార్మోనియస్ రిలేషన్స్ అన్నీ కూడా ఏర్పడి ఈ దేశంలో సంస్కృతం మనుగడ సాగించింది. ఈ దేశాన్ని పాలించిన వాళ్ళందరూ కూడా సంస్కృతాన్ని మెచ్చుకున్నారు. విదేశీయులు పరిపాలన చేసినప్పుడు వాళ్ళు కూడా సంస్కృతం నేర్చుకుని ఎన్నో గ్రంథాలు రాశారు. అది కూడా నేను తర్వాత వీడియోలో ప్రత్యేకంగా చెబుతాం అన్నమాట. కనుక పాశ్చాత్యులు విదేశీయులు వచ్చి కూడా సంస్కృతం నేర్చుకుని వాళ్ళు ఆదరించారు దీన్ని అని చెప్పి చెప్పవచ్చు అన్నమాట. గేటే, సంస్కృతాన్ని అనువాదం చేశాడు. తర్వాత మ్యాక్స్ ముల్లరు, జాన్ వుడ్రఫ్, తర్వాత టక్కరు, బ్లూమ్ఫీల్డ్, ఇలాంటి వాళ్ళు అనేక మంది ఫారినర్స్ వచ్చి ఇది మా భాష అనుకుని చక్కగా ఈ భాషలో కృషి చేసి ఎన్నో గ్రంథాలని రాయటం జరిగింది. తర్వాత ప్రసిద్ధమైన వాళ్ళు చాలామందికి సంస్కృతం తెలుసు, నేర్చుకున్నారు. అంటే వారి వాళ్ళ గురించి చెప్తాం. గాంధీ గారు అనుకోండి, జవహర్లాల్ నెహ్రూ అనుకోండి, లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇందిరాగాంధీ, జైల్ సింగు, తర్వాత పివి నరసింహారావు గారు గొప్ప పండితుడు, సంస్కృతంలో ఆరు భాషల్లో అద్వితీయమైన పండితుడైన ఆయన సంస్కృతం, హిందీ అన్ని భాషలు తెలుసు ఆయనకి. అలా వారు వారు తర్వాత సర్ మీర్జా ఇస్మాయిల్ అనేటువంటి ఆయన, ఇలా వీరు వారు అనకుండా రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ, ఇలా ఈ ప్రసిద్ధ ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళందరూ రాజకీయంగా కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ రంగాల్లో కృషి చేసిన వాళ్ళందరికీ కూడా సంస్కృతం తెలుసు, వాళ్ళందరూ నేర్చుకున్నారు. ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను నేను, ఏమిటంటే రాహుల్ సాంకృత్యాయన్ అనేవారు గొప్ప సంస్కృత విద్వాంసులు, అనేక భాషల్ని నేర్చుకున్నారు. వారు కమ్యూనిస్టు సిద్ధాంతాల్ని నమ్మి చాలా కాలం ప్రవర్తించి తర్వాత హ్యూమనిజం అనేదాన్ని స్థాపించారన్నమాట. వారు వారు కూడా సంస్కృతంలో గొప్ప పండితులు. అది నేను చెప్తున్నది. సంస్కృతం నేర్చుకోవడానికి పుస్తకాలు కూడా వారు రాశారనమాట. అలా సాగిపోయింది. దీంట్లో వీరు వారు అంటే స్త్రీలు కూడా గొప్ప గొప్ప కవయిత్రులు చాలామంది వచ్చారనమాట. విజ్జిక, రామభద్రాంబ, మోరుళ, తర్వాత వికట నితంబ, త్రివేణి, క్షమ, సుభద్ర, గంగాదేవి, ఇలాంటి అనేక మంది కవయిత్రులు సంస్కృతంలో గొప్ప కవిత్వాలు రాశారు. వాళ్ళందరూ కూడా నేర్చుకోవడమే కాదండి, ప్రాచీన కాలంలోనే సంస్కృతంలో గొప్ప కవయిత్రులు ఉన్నారు. వాళ్ళు గొప్ప కృషి చేసినటువంటి వాళ్ళు అనమాట. మోరుల ఇట్లా ఉంటాయన్నమాట. అంటే భారతదేశం మొత్తం కదండి, రాజస్థానీ, బెంగాలీ రకరకాల ప్రాంతాల్లో నుంచి సంస్కృతం నేర్చుకోవడానికి వచ్చారు కనుక ఆ భాష ప్రకారం వాళ్ళ పేర్లు అలా ఉంటాయి. మోరుల అని, విజ్జిగా అని ఇలా ఉంటాయి రకరకాలుగా పేర్లు. మనం తిక్కన, నన్నన, ఎర్రన ఇలా మనం పెట్టుకున్నట్టుగానే వాళ్ళ భాషలు దేశీయ భాషలో ఉంటే అలాంటి వాళ్ళందరూ కూడా చేశారు. కానీ మన దేశంలో ఉండే స్త్రీలు కానీ, మన దేశంలో ఉండే ప్రముఖులు కానీ, ఇంకా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళు ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా సరే అందరూ కూడా సంస్కృత భాష నాది అనుకుని వాళ్ళందరూ అభిమానించారు. కనుక సంస్కృత భాషలో ఇన్నిన్ని శాస్త్రాల విషయాలు ఉన్నాయి కనుక మీరు సంస్కృతం నేర్చుకుని మీ యొక్క అభిప్రాయం ప్రకారం మీకు తోచిన ఆ విద్యని మీరందరూ నేర్చుకుని ఆ ఇతోధికంగా ఇంకా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. ఒక చిన్న విషయం చెప్తున్నాను. సంస్కృత భాష నేర్చుకోవడానికి నేను మీరు సంస్కృతం నేర్చుకోండి అనే గ్రంథం కూడా రాశాను. దాంట్లో ఇంగ్లీష్ వాక్యాలకి సంస్కృతానికి ఎలా ఉంటాయి పోలికలు అనేవి కూడా ఇచ్చాను. ఎందుకంటే ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఇంగ్లీష్ బాగా పరిచయం ఉంటుంది. దాంతో పాటుగా పోలిక చెప్పుకుంటూ వస్తే ఇంకా తేలిగ్గా వస్తుందని అవి కూడా కూర్చి రాయటం జరిగిందండి.
ఆ ఈ సంస్కృతాన్ని ఉచితంగా క్లాసుల రూపంలో కూడా మేము పెడతాం. అయితే ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా అనగా దాంట్లో చేరినట్లయితే ప్రతిరోజు ఒకే సమయానికి ఒక లింకు ఇచ్చి దాంట్లో పాఠాలను కూడా చెప్పే అవకాశం ఉంటుందన్నమాట. దీంట్లో ఆ రిటైర్ అయిపోయిన వ్యక్తులు కానీ, ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు కానీ, బాలురు కానీ, వృద్ధులు కానీ, తర్వాత స్త్రీలు కానీ, గృహిణులు అందరూ కూడా దీంట్లో పాల్గొని వాళ్ళు స్వయంగా ఇళ్ల దగ్గర ఉండే కూడా నేర్చుకోవచ్చు. అందరికీ ఆసక్తి ఉండి కనుక మాకు తెలియజేసినట్లయితే అటువంటి కార్యక్రమం పెట్టడానికి కూడా మేము ప్రయత్నిస్తాం అన్నమాట. జయతు సంస్కృతం.